మనము పేదలకు, రోడ్ల పైన ఉన్న వాళ్ళకు, హాస్పిటల్ పక్కకు ఉన్న వాళ్ళకు అందరికి కూడా మన స్టాఫ్ల తరపున మూరలము కార్యకర్తలు మనం అక్కడ తెచ్చిస్తే వాళ్ళు కూడా అక్కడ వరకు తిండి వాళ్ళకి అందజేసిండ్రు. మనం పేదోళ్ళం కాం. మనం పేదోళ్ళం అని ఎందుకంటాము? మనం ఒక తిండి పెట్టేవాళ్ళం. దేవుడు మంచిగా మనకు మంచి పంటలు చేయమని మంచి జ్ఞానం ఇచ్చిండు. మనమే గొప్పోళ్ళం, పెద్దోళ్ళు గొప్పోళ్ళు కారు. పైస ఉండొచ్చు, ఎంతనన్నా పెద్దోళ్ళు కావచ్చు, కాకపోతే తిండి విషయంలో మనమే పెద్దోళ్ళం. మనం పెద్ద పెద్దోళ్ళకు తిండి అందించేటోళ్ళం మనము, కష్టపడి ఈ పంటలు పండించేటోళ్ళం మనం. అట్లానే ప్రతి ఒక్కరు కూడా ఈ పంటలు పెట్టాలి. మనకు డిడిఎస్ సపోర్ట్ ఉండడం వలన ప్రతి రైతులకు, మన సంఘంలో డిడిఎస్లో ఉన్న వాళ్ళ మహిళలకు కూడా చాలా వాళ్ళు మనకు తోడుగా ఉండి, హెల్ప్గా ఉండి, ఎట్లా అంటే కలవనికి, లాగోడికి, దానికి దీనికి కూడా మనకు డిడిఎస్ సపోర్ట్ ఉంది. మనము దీన్ని అందరు కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలి. అట్లనే దీంతోటి ఎన్ని రకాలుగా తిండి చేసి ఇప్పుడు పెద్దోళ్ళ పిల్లలకు, ఇప్పుడు స్కూల్ పంపించే పిల్లలకు కూడా ఈ స్కూల్లో టీచర్లు కూడా ఏం చెప్తుర్రంటే జొన్న రొట్టె తెచ్చుకోమంటున్నారు, లేకపోతే వాళ్ళకు నూడిల్స్ ఏదో అది ఇది స్నాక్స్ అని పెడతారు. ఇప్పుడు అట్లా కాకుండా జొన్న రొట్టెలు కడుతున్నారు, మళ్ళా మురుకులు చేస్తున్నారు. దీంతో ఒక్క జొన్న రకంతోని 10 రకాలుగా తయారు చేస్తున్నారు, ఒక సజ్జతోని 10 రకాలు తయారు చేస్తున్నాం, ఇట్లా కేకులు తయారు చేస్తున్నాం. ఇన్ని రకాలుగా మనము మన పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాం. పెద్ద పెద్దోళ్ళు కూడా మనకంటే ముందు మనం ఇచ్చినయే వాళ్ళు కొనుక్కొని వాళ్ళు వాళ్ళు చక్కగా తినుంటున్నారు. మనకి ఇంత కరోనా వస్తే కూడా మనకు భయం లేదు. కరెక్ట్గా మనము రొట్టె తింటాము, అన్ని రకాల ఆకుకూరలు తింటాము. ఏం కావాలో మనకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఒక జ్వరం గోళీ వేసుకుంటే తగ్గుతుందని వాళ్ళకి తెలుసు. మనకు జ్వరం వస్తే తిప్పతీగ కషాయం చేసుకొని తాగితే మాకు జ్వరం రాదని మనకు తెలుసు. అట్లా చాలా చాలా మన చేతిలోనే ఉన్నాయి. మన భూములలోనే ఉండే ఆకుకూరలతోని మందులుగా ఉన్నాయి, మన తిండిలనే మందు లేక తయారయ్యేటివి ఉన్నాయి. అట్లా అని ఇటువంటి పని ప్రతి ఒక్క రైతు కానీ, చిన్న కోడన్ల సంఘంలో ఉన్న వాళ్ళు కానీ, చిరుధాన్యాల చెల్లెన్లు కానీ, అందరం కూడా దీన్ని ఇంకా ముందు ముందు తరంకు ముందుకు తీసుకోపోవాలి. దీని గురించి చాలా గట్టిగా మనం శ్రద్ధ తీసుకొని ఈ పని చేయాలని నా అందరితో ఆశిస్తున్నా. నేను కూడా ఒక రైతునే, నాకేం చదువు రాదు, అయినా కూడా ఈ చిరుధాన్యాల మీద నాకు అందరి మీద 5000 మంది మీద కూడా నాకు రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చింది. అమెరికా కూడా వెళ్ళిన ఈక్వేటర్ అవార్డు కూడా తీసుకున్నాము. అట్లా చాలా అవార్డ్స్ వచ్చినాయి. ఎందుకు? మన పనిని మనం పర్యావరణం కాపాడినాం కాబట్టి, మనం ఈ పంటలను పోనిస్తలేం కాబట్టి మనకి ఇంతవరకు దాకా ధైర్యం వచ్చింది. ఆడోళ్ళం ఏమి తెలియకుండా ఉన్నా కానీ మనం ఇంత స్థాయిలకు మనం ఎదిగినామంటే మన డిడిఎస్ సపోర్ట్ ఉంది. దాని విషయంలో ప్రతి ఒక్కరు దీన్ని గమనించి రైతులు కానీ, కోడన్లు కానీ, చిన్నోళ్ళు కానీ మనం కూడా మన పిల్లలకు నేర్పియాలి. వ్యవసాయం కూడా మునిగిపోకుండా దేవుణ్ణి అడగాలి. తప్పకుండా మనం ఈ పంటలను పెట్టాలని ఆశిస్తున్నా. ఈ చిన్న మాటలలో కూడా ఏమైనా తప్పులుంటే అందరు క్షమించవచ్చు. గవర్నమెంట్ వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకు ఈ సమయాన్ని మేము ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా మాతో పాటు ముందుండి దీన్ని ముందుకు దొబ్బితే మేము ఇంకా ముందుకు పోతాం. అట్లా అని కూడా మా ఆశ.